హలో అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చేయబోయే రెసిపీ potato bites అండి. సూపర్ టేస్టీగా ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. బయట కొనే వాటికన్నా సూపర్గా టేస్టీగా ఉంటాయండి. దీనికోసం నేను ముందుగానే బంగాళదుంపల్ని ఉడికించి పెట్టుకున్నాను. 3 మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని వాటర్ తీసేసి చక్కగా స్కిన్ పీల్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా మనం తురుముకుందాము. చూడండి, సాఫ్ట్గా కుక్ అయిపోతే మనకి తురుముకోవడానికి కూడా ఈజీగా అయిపోతుంది. ఇలా తురిమేసి మొత్తం బంగాళదుంపల్ని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, నేను బంగాళదుంపలనంతా నీట్గా ఇలా తురుముకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటున్నాను. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో వెల్లుల్లి ముక్కలండి, సన్నగా తరుక్కున్న వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. ఇది కొంచెం చిటపటమన్న తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము. 1 స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము. చిల్లీ ఫ్లేక్స్ మీకు అవైలబుల్ లేనట్లయితే ఎండుమిర్చిని కూడా ఇలా ఫ్లేక్స్ లాగా కొంచెం మిక్సీలో బరగ్గా పట్టుకొని వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చిని కూడా సన్నగా తరుక్కొని వేసుకోవచ్చు అండి. ఇందులోనే 1 స్పూను కరివేపాకు తరిగి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 కప్పు వాటర్ వేసుకుంటున్నాను. మీరు బియ్యపిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పుతో వాటర్ వేసుకోవాలండి. 1 కప్పు సరిపోతుంది. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. నేను 1 స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం బాయిల్ అవ్వాలండి వాటర్. బాయిలింగ్ స్టేజ్ వచ్చిన తర్వాత ముందుగా ఏ కప్పుతో అయితే మీరు వాటర్ వేసారో అదే కప్పుతో చూడండి బియ్యపిండి వేసేసుకోవాలి. బియ్యపిండి వేసేసుకొని కలిపేసుకోవాలి ఇలా నీట్గా. వాటర్ ఎక్కువ వద్దండి, 1 కప్పు సరిపోతుంది. ఇది మనం చపాతీ ముద్దలాగా తయారవ్వాలి. సో 1 కప్పు వాటర్ సరిపోతుంది. ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నారో అదే కప్పు క్వాంటిటీతో వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కలిపేసుకుందాము. కలిపేసి దీన్ని 2 నిమిషాలు మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకుందాం 2 మినిట్స్ అలా. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చేతితో ఇలా మెత్తగా ముద్దలాగా మెదుపుకోవాలండి. అలా 2 నిమిషాలు మూత పెట్టి ఉంచడం వల్ల ఆవిరికి పిండి మొత్తం నీట్గా మగ్గిపోతుంది, అంటే పచ్చివాసన అంతా పోయి మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని సాఫ్ట్గా చేత్తో ఇలా మెదుపుకుంటూ ఉండలా చేసుకోవాలి. ఇలా కొంచెం దీన్ని మెదుపుకున్న తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న బంగాళదుంప ఉంది కదా, ఆ మిశ్రమం మొత్తం వేసేసుకొని మొత్తాన్ని దీన్ని ముద్దలా చేసేసుకోవాలి. చూడండి, ఇలా బంగాళదుంప మిశ్రమం కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర తరుగు వేసుకుందామండి. 1 స్పూన్ వరకు కొత్తిమీర తరుగు వేసుకుందాము. ఇందులో కొంచెం కొత్తిమీర తరుగు వేసేసుకొని 2 బంగాళదుంప ఇంకా బియ్యపిండి మిశ్రమం అంతా ముద్దలాగా తయారు చేసుకోవాలి.
చూడండి, ఇలా నీట్గా మనకి ముద్దలా తయారైపోయింది. మనకి పల్చగా ఉంటే బైట్స్ అసలు ఇలా షేప్స్ చేసుకోవడానికి రావండి. చూడండి, చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని మీకు ఇష్టమైన షేప్స్, పిల్లలకి ఇష్టమైన షేప్స్ ఏవైనా చేసుకోవచ్చు. స్మైలీస్ కానీ హార్ట్ సింబల్స్ కానీ ఇలా ఏ షేప్స్ అయినా చేసుకోవచ్చు. ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇలా నేనైతే ఈ షేప్స్ రెడీ చేసి పెట్టేసుకున్నాను బైట్స్ లాగా. మీరు క్వాంటిటీ చెక్ చేసుకోండి, వాటర్ అది పల్చగా అయితే మాత్రం మీకు పొటాటో బైట్స్ రావు. ఆల్రెడీ నేను ఆయిల్ హీట్ అయిపోయిందండి, స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్లో ఒకసారి ఇవన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫస్ట్ అస్సలు కదిలించొద్దండి. కదిలించకుండా 2 నిమిషాలు అలా ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా దూర రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే పైనంతా క్రిస్పీగా అయిపోయి లోపల కుక్ అవ్వదు. చూడండి, పొటాటో బైట్స్ రెడీ అయిపోయినవి. సూపర్ టెంప్టింగ్గా ఉన్నాయి కదండి. చూడండి, ప్లఫీగా ఉన్నాయి ప్లస్ క్రిస్పీగా ఉన్నాయి. మీకు ఇలా నొక్కుతుంటే అర్థమవుతుంది కదా, లోపలంతా చక్కగా కుక్ అయిపోయింది, పైనంతా క్రిస్పీగా లోపలంతా ప్లఫీగా ఉంది. సూపర్ టేస్టీగా ఉంటాయండి. లెస్ స్పైసెస్తో చిన్నపిల్లలకు కూడా ఈజీ స్నాకింగ్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి.